మీకోసం వేసుకొచ్చాను లంగాఓని నా పేరు కళ్యాణి అరే ఏంట్రీది మీరింట్లో కూడా మీ ఆయన దోశ అడుగుతే వేస్తానండి దోసేనా కాయ పెట్టినా ఇట్లా వార్త దగ్గర కూడా రాడు సెంటర్ అయినా స్టేట్ అయినా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా పవర్ అయినా పవర్ అయినా నేను దిగినంత వరకే వన్స్ ఐ స్టెపిన్ హిస్టరీ రిపీట్ అమ్మా స్టేట్ అయినా అంత నీ ఇష్టమైన అప్పుడు ఇంటికి వస్తాడేమో అని చెప్పి బయలుదేరా చెప్పండి వాడికి చెప్పండి వాడికి పెళ్లి చూపులకు వచ్చి చాలాసేపు అయింది సెంటర్ అయినా స్టేట్ అయినా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా చెప్పాలా నేను రాననుకుంటున్నావా రాలేననుకుంటున్నావా ఇంకొకటి నేను చెప్పను నేను చెప్పను ఆడవాళ్ళు మీకు జోహర్ సోమవారం నుంచి శనివారం వరకు మధ్యాహ్నం పన్నెండు గంటలకు